అనంతపూర్ జిల్లాలో ఉన్న టాప్ 7 ధనిక నియోజకవర్గాలు ఇవే. సెవెంత్ ప్లేస్లో ఉంది తాడిపత్రి, 3,676 కోట్లు. ఈ కాన్స్టిట్యుయెన్సీలో లైమ్ స్టోన్ మైన్స్ ఎక్కువగా ఉండటం వల్ల సిమెంట్ ఇండస్ట్రీస్ ఈ ప్రాంతంలో బాగా డెవలప్ అయ్యాయి. అంతేకాదు, తాడిపత్రి ఆంధ్రాలో ఉన్న one of the best municipality. Sixth ప్లేస్లో ఉంది కదిరి, 3,724 కోట్లు. వ్యవసాయంలో ఈ కాన్స్టిట్యుయెన్సీ జిల్లాలోనే రెండో స్థానంలో ఉంది. కానీ ఇండస్ట్రీస్ పెద్దగా లేకపోవడం వల్ల ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో ఉంది గుంతకల్, 3,776 కోట్లు. ఈ ప్రాంతంలో జిల్లాలోనే అతిపెద్ద రైల్వే జంక్షన్ ఉండటం వల్ల ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ కూడా బాగా డెవలప్ అయింది. ఫోర్త్ ప్లేస్లో ఉంది హిందూపూర్, 4,342 కోట్లు. బెంగళూరుకు దగ్గరగా ఉండటం వల్ల ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జిల్లాలోనే ఎక్కువగా ఇక్కడ జరిగింది. థర్డ్ ప్లేస్లో ఉన్నది రాప్తాడు, 4,468 కోట్లు. పాడి పరిశ్రమలో ప్రాంతం జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంది. సెకండ్ ప్లేస్లో ఉంది అనంతపూర్, 5,417 కోట్లు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారం లాంటి రంగాల్లో జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్లో ఉన్నది సింగనమల కాన్స్టిట్యుయెన్సీ. వ్యవసాయ రంగంలో చాలా అభివృద్ధి చెందింది. అంతేకాదు, పట్టు, పాడి పరిశ్రమలు కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీలో బాగా అభివృద్ధి చెందాయి.